హాయ్, అందరికీ నమస్కారం. ఈ కథ రాసిన రచయిత మున్నగారు. మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఓకే, ఇక కథలోకి వెళ్దాం. చీరాల అనే ఊరిలో వీరప్రతాప్ అనే పెద్ద ఊరి పెద్ద ఉండేవాడు. అతనికి సూర్య ఒక్కడే కొడుకు. అతను అతని పరివారమంతా మహల్లోనే ఉంటారు. ఆ మహల్ తరతరాలకు చెందినది. వీరప్రతాప్ హయాంకి వచ్చేసరికి ఆ మహల్ మాత్రమే మిగిలింది. అతను, అతని కొడుకు, భార్య ముగ్గురు మాత్రమే ఉంటారు. వీరప్రతాప్ ఊరికి పెద్ద, పరువు కోసం ప్రాణమిచ్చే మనిషి. సూర్య ఎంబీఏ చదువుతున్నాడు. అతనికి ఐదుగురు ఫ్రెండ్సు. ఒకరోజు సూర్య ఫ్యామిలీ మొత్తం యాక్సిడెంట్లో చనిపోయారు. కేవలం సూర్య మాత్రమే మిగులుతాడు. ఆరు నెలల తర్వాత సూర్యకి ఫ్యామిలీ అండలేకపోవడంతో ఎంబీఏ పూర్తి చేయడం కోసం పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఆ మహల్లో ఒక్కడే ఉండలేక తన ఐదుగురు మిత్రులతో కలిసి ఉంటాడు. ఇలా కష్టసుఖాల నుంచి హ్యాపీగా సూర్య జీవితం పరుగులు తీస్తుంది. అది వర్షాకాలం. అందరూ మహల్ ఒక రూమ్లో కూర్చొని మాటలు చెప్పుకుంటుంటే పవర్ పోతుంది. అప్పుడు టైం రాత్రి పదకొండు గంటలు. అప్పుడు బోర్ కొట్టి ఆ ఐదుగురు మిత్రుల నుండి కార్తిక్ అనేవాడు, ఒక దయ్యం గేమ్ ఆడదాం, అది చాలా ఫన్గా ఉంటుందిరా అని అందరి మిత్రుల్ని పిలుస్తాడు. అందరూ వచ్చి, ఏంటి కార్తిక్ ఏం గేమ్? హా ఎస్ గేమ్ అని, గేమ్ కంటెంట్ ఏంటి అంటారు. కార్తిక్, ఏం లేదురా, ఒక కాయిన్ చుట్టూ కొవ్వొత్తులు పెట్టి మధ్యలో కాయిన్ ఉంచాలి, ఆ కాయిన్ ఎటువైపు జరిగితే అటు గోస్ట్ ఉన్నట్టు అని నవ్వుతూ భయపెట్టేలా చెప్తాడు. ఆ మాటలకు కంగుతిన్న సూర్య, రేయ్ కార్తిక్గా, దయ్యాల్లేవు భూతాల్లేవు అని ఆ క్యాండిల్స్ని కాలితో తన్ని నిద్రపోయాడు. అతను భయపడి తన భయం బయట పడకుండా అలా నటించాడు సూర్య. కార్తిక్ నవ్వి, పోరా పిరికినాయాలా అని కార్తిక్ కూడా నిద్రపోయాడు. మరుసటి రోజు కాలేజ్లో ఒక వైభవ్ అనే ఫంక్షన్ ఉంది. అది టూ డేస్ జరుగుతుంది. దానికోసం అని ఫ్రెండ్స్ అంతా వెళ్ళారు. ఆ ఫంక్షన్ నైట్ జరుగుతుంది. సూర్య పార్ట్ టైం జాబ్ చేసుకొని మహల్కి వచ్చి ఫ్రెష్ అప్ అయి ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడు. ల్యాప్టాప్ ఆన్ చేసి, సూర్య, రేయ్ కార్తీక్ ఎక్కడ్రా మీరు? కార్తీక్, రేయ్ కాలేజ్లో ఉన్నాంరా, రారా. సూర్య ల్యాప్టాప్ ఆన్ చేసినప్పుడు, నా చాట్ గర్ల్ ఫ్రెండ్ చాట్కి వచ్చిందిరా, నేను రాలేను, మీరు ఎంజాయ్ చేయండి. కార్తీక్, రేయ్ ఎందుకురా ఆ చాట్ లవర్ దాని మొహం చూసావట్రా ఇప్పటిదాకా, వేస్ట్ రా, రారా. సూర్య, పోరా చూడాలా మామ, సర్లే బాయ్.
కార్తీక్, రేయ్ డోర్ వేయకు, మేం వచ్చేసరికి నైట్ అవుతుంది, ఓకే బాయ్, ఎంజాయ్. తన చాట్ లవర్తో చాలాసేపు చాట్ చేశాడు. నైటు పదకొండుకి పవర్ పోయింది. సూర్య నిరుత్సాహంతో పడుకుందామని డిసైడ్ అయ్యి నిద్రపోతుండగా నిన్న కాలితో క్యాండిళ్లను కొట్టిన దగ్గర దెయ్యంలా కనిపించాయి. సూర్యకు కాస్త భయమేసింది. ఫ్యాన్ గాలి వస్తుంది కానీ పవర్ లేదు. భయం ఎక్కువయింది. దగ్గరలోనే ఆడపిల్ల ఏడ్చినట్టు సౌండ్ వీరంగం సృష్టిస్తుంది. సూర్యకి చాలా భయం వేసింది. తట్టుకోలేక కార్తిక్ గాడికి ఫోన్ చేశాడు. Not reachable అని వచ్చింది. బయట వర్షం పడుతుంది. బయట ఎవరో తలుపు కొట్టారు. శబ్దం టక్ టక్ టక్. భయం వేసింది సూర్యకి. రాత్రి పదకొండు ముప్పై వెళ్ళి తలుపు తెరిచాడు. ఎవరూ లేరు. భయం ఎక్కువైంది. తలుపు వేసి రాగానే మళ్ళీ శబ్దం టక్ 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 అని వినిపించింది. భయంతో చెమటలు పడుతున్నాయి. తెరిచి చూశాడు. ఎవరూ లేరు. భయంతో ఏం చేయాలో అర్థం కాక వణుకుతున్నాడు. మళ్ళీ టక్ టక్ టక్. భయం భయంగా తలుపు తెరిచి చూశాడు. ఓ పది అడుగుల దూరంలో ఓ ఆకారం అటువైపుగా తిరిగి ఉంది. మెరుపులా వెలుగుకి కనిపిస్తున్నాడు. సూర్య పిలిచాడు, ఎవరు ఎవరు అని అడుగుల్లో అడుగు వేసుకుంటూ అతని భుజం మీద చేయి వేశాడు. అతను ఒక్కసారిగా తిరిగి చూశాడు. అంతే, ఆ మెరుపుల వెలుతురులో కనపడిన ఆ రక్తం కారుతున్న మొహం చూసి ఉలిక్కిపడి అతన్ని వెనక్కి నెట్టి ఇతను పడిపోయాడు. ఆ వచ్చింది ఎవరో కాదు, ఆ వీధి గూర్ఖా. తాగి కింద పడి తల పగిలి ఉండి వర్షం పడటంతో ఇక్కడికి వచ్చి నించున్నాడు అగ్గిపెట్ట కోసం. సూర్య అతన్ని పిచ్చి పిచ్చిగా తిట్టి వెళ్ళిపోయాడు. ఇదంతా బాగానే ఉంది, మరి ఆ ఏడుపు ఎవరిది? ఫ్యాన్ ఎలా తిరిగింది? బయట పవర్ ఉండి మనకు పవర్ ఎందుకు లేదు అని ఆలోచనలో పడ్డాడు మెల్లగా. ఆ శబ్దం ఎక్కువైంది. అంతలో మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. మళ్ళీ పవర్ పోవడంతో ఉక్కపోతతో బయటకి పోయాడు. ధైర్యం కోసం సిగరెట్ వెలిగించాడు సూర్య. ఆ వెలుగులో దయ్యాన్నే భయపెట్టే ఆకృతిలాగా కనిపించింది. సూర్య కళ్ళు నులుముకొని చూశాడు. ఏమీ కనిపించలేదు. అంతలో మళ్ళీ ఆ శబ్దం. ఏడుపు భయంతో పరిగెత్తాడు. ఆ చీకట్లో ఏదో తగిలి పడిపోయాడు. రాత్రి రెండు ముప్పై. అంతలో మొహం మీద నీళ్లు కొట్టి లేపాడు కార్తిక్. ఏంట్రా ఇక్కడ బయట పడుకొనున్నావు అని అనగానే, లేదురా తాగాను ఇక్కడ పడిపోయాను అని అబద్ధం చెప్తాడు సూర్య. ఎందుకంటే దయ్యమని చెప్తే ఏడిపిస్తారని నిజం చెప్పడు. మరుసటి రోజు మళ్ళీ సూర్య పార్ట్ టైం జాబ్ చేసుకొని ఇంటికి వచ్చాడు. సేమ్ ఫంక్షన్, ఫ్రెండ్స్ పోతున్నారు. సూర్యకు రాత్రి జరిగిందంతా గుర్తుకొచ్చి నేను వస్తాను అని ఫ్రెష్ అప్ అవ్వబోతాడు.
ఈ మధ్య తన ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. మళ్ళీ తన చాట్ లవర్ వస్తుంది. సూర్య మీరెళ్ళండి, నేను రాను అని చాట్ చేసుకుంటాడు. మళ్ళీ పదకొండింటికి పవర్ పోతుంది. నిన్నేం జరిగిందో అదే జరుగుతుంది ఇతనికి. భయంతో బయటికి పోతాడు. సిగరెట్కి ఆ వెలుగులో ఒకడు దయ్యాన్ని భయపెట్టేలా ఇతని వైపే చూస్తూ పక్కనే ఉన్నాడు. భయంతో అరవబోతే సూర్య మీదికి ఆ అపరిచిత వ్యక్తి దూకి పీక కొరకబోతాడు. మిగతా ఇద్దరు అపరిచితులు చేతులు, మూడోవాడు పీక కొరకపోతాడు. టైం రాత్రి రెండు ముప్పై ఐదు. అంతలో కార్తిక్ వచ్చి షాక్ అయి ఎవర్రా అంటూ అరిచి వాళ్ళ మీదికి దూకుతాడు. కార్తిక్కి వాళ్ళకి జరిగిన హోరాహోరీలో కార్తిక్ ముగ్గురిలో ఒకరిని కత్తితో గుచ్చుతాడు. కుడి చేతికి అతన్ని దగ్గర పట్టుకొని మొహం మీద ఉన్న మాస్క్ తీయబోతుంటే పవర్ రావడం వల్ల వాళ్ళ ఫేస్లు కనపడకుండా వదిలించుకొని తప్పించుకొని పారిపోతారు. ఆ గొడవ గొడవలో ఒకరి జాకెట్ దొరుకుతుంది కార్తిక్కి. షాక్ అయిన కార్తిక్, కార్తిక్ ఏంట్రా సూర్య ఇది, ఎవరు వీళ్ళు? సూర్య, ఏమోరా నిన్నటి నుంచి ఇలాగే భయపెడుతున్నారా. కార్తిక్, నిన్న అయితే ఈరోజు చెప్పావేంట్రా? సూర్య, నువ్వేడిపిస్తావని. కార్తిక్, కాస్త లేట్ అయి ఉంటే చంపేసేవాళ్ళు. అంతలో ఆ దొరికిన జాకెట్లో రెండు స్లిప్పులు ఉన్నాయి. అందులో ఒకటి తాళం బొమ్మ వేసి ఉంది. రెండవది కాలేజ్ ఫీజు కట్టింది, కానీ పేరు లేదు, కాలేజ్ పేరు మాత్రమే ఉంది. ఆ తాళం బొమ్మ చూసి ఇది మా రాజుల బీరువాదిరా అని అన్నాడు సూర్య. కార్తిక్, వీళ్ళు దొంగలా? కార్తిక్, వదలను, ఒక్కొక్కరిని వెంట వెంటాడతాను వాడి షాడోలా. కార్తిక్, రే సూర్య, ఈ కాలేజ్ ఒంగోలులో ఉంది, కానీ ఆ కాలేజ్ డ్రెస్ నాకు కావాలి అని తెప్పించాడు. రేపు వెంటాడటం నీ అనే నేను వాళ్ళకి చూపబోతున్నానురా సూర్య. సూర్య, భయంగా ఉందిరా. కార్తిక్ అహహహ అని నవ్వుతాడు. వాళ్ళ వల్లనేనా? మరుసటి రోజు తెల్లవారుగానే నేను ఒంగోలుకి వెళ్తాను. కాలేజ్లో ఎంటర్ అవుతాడు కార్తిక్. అతి జాగ్రత్తగా అందరినీ చూస్తూ వెళ్తాడు. కానీ ఇతని చూపుల్ని అనూష అనే అమ్మాయి తిప్పేసుకుంటుంది. అలాంటి అందం ఆ అమ్మాయిది. కార్తిక్ వచ్చిన పని మర్చిపోయి అనూష వెంట తిరుగుతున్నాడు. దాదాపు కాలేజ్ మొత్తం తిరుగుతాడు అనూష వెనుక తిరిగి, ఏంటి నన్ను ఫాలో చేస్తున్నావా, ఎవరు నువ్వు అని అంటే కార్తిక్, అది కాదండి, మీరు చాలా అందంగా ఉన్నారు అందుకనే. అనూష, నువ్వెవరు? కార్తిక్, అది. అనూష, నువ్వెవరు, ఏ బ్రాంచ్, నేనెవరో తెలుసా, ప్రిన్సిపల్ కూతుర్ని అని అంటుంది. కార్తిక్, సరే మంచిదండి అని తిరిగి తను వచ్చిన పని మీద వెళ్తాడు. అనూష, ఓయ్ భయమా, ఎవరు నువ్వు?
కార్తిక్ తిరిగి నేను స్టైల్గా స్టైల్లో రజనీని, ఫైట్స్లో చిరుని, డ్యాన్స్లో మైకెల్ని, టోటల్గా కార్తిక్ని అని తన హీరోయిజం చూపిస్తాడు. ఇంతలో అనుష పక్కన ఉన్న వాళ్ళని పిలిచి ఇతను మన కాలేజ్ కాదు అని నన్ను నేర్పిస్తున్నాడు అని అనగానే చాలామంది వస్తారు. కార్తిక్ బాబోయ్ మడతెట్టేస్తారేమో అని మొహానికి కర్చీఫ్ కట్టుకొని ఉంటాడు. ఇదండి ఈరోజు పార్ట్. ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక పాటతో మళ్ళీ కలుసుకుందాం. అన్ని స్టోరీలాగానే ఈ స్టోరీ కూడా మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. బాయ్.